నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
పెద్దపల్లి పట్టణంపై గత పాలకులు సవతి తల్లి ప్రేమ చూపించారన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా నుండి గట్టెపల్లి రోడ్డు వరకు రోడ్డు పనులకు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో శంకుస్థాపన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పాలకులు నిర్లక్ష్యం కారణంగా sultanabad పట్టణం వెనుకంజలో ఉందని, రానున్న రోజుల్లో sultanabad పాత తాలూకాను అభివృద్ధి దిశగా తీసుకువెళ్లేందుకు కృషి చేయనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ గాజుల లక్ష్మీ రాజమ్మలు, వైస్ చైర్పర్సన్ బిరుదు సమతా కృష్ణ, ఎంపీపీ బాలాజీరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, పలువురు అధికారులు ఉన్నారు.
మసీద్ వరకు, అక్కడ నుండి గట్టెపల్లి రోడ్డు వరకు రెండు కోట్ల డెబ్బై లక్షలతోని ఫోర్ లైన్ రోడ్డు, అదేవిధంగా సెంట్రల్ లైట్ నిర్మాణం కోసం రెండు కోట్లు డిఎంఎఫ్టి నిధులు, మిగతా డెబ్బై లక్షలు ఆర్ఎన్బి వేరే గ్రాంట్కి వెళ్ళి తీసుకొని రెండు కోట్ల డెబ్బై లక్షలతోని ఇవాళ శంకుస్థాపన, రోడ్డు పనులకు భూమి పూజ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా దీంతో పాటు జగన్ హౌస్ నుండి అజార్ డాక్టర్, అజార్ డాక్టర్ నుండి పాత జెండా చౌరస్తా, జెండా చౌరస్తా నుండి రాజీవ్ రహదారి వరకు దాదాపు రెండున్నర కోట్లతోని ప్రతి మూడు ఫీట్లు కూడా సీసీ రోడ్డు నిర్మాణం కోసం, డ్రైనేజ్ కమ్ సీసీ రోడ్డు నిర్మాణం కోసం కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. వాటితో పాటు పూసాల రోడ్డు, గతంలో ఏదైతే కోటి రూపాయలతోని నిర్మాణం చేసినటువంటి రోడ్డు ఉందో దానికి ఇంకా ఎక్స్టెన్షన్ కోటిన్నర, దానికి సెంటర్ లైటింగ్, డివైడర్ అవన్నీ కూడా కోటిన్నరల వచ్చే విధంగా దాన్ని కూడా మంజూరు తీసుకోవడం జరిగింది. మరి అవే కాకుండా మిగతా ఇంకా దాదాపు రెండు కోట్ల వరకు ఇంటర్నల్ రహదారుల కోసం రెండు రెండున్నర కోట్లు అన్ని వార్డుల నుండి మన ప్రపోజల్ తీసుకొని మంజూరు తీసుకోవడం జరిగింది. మరి నూతనంగా వచ్చినటువంటి చైర్మన్ గాజుల లక్ష్మి రాజమౌళి గారికి, వైస్ చైర్మన్ సమత కృష్ణ గారికి, అదేవిధంగా ఎంపీపీ బాలాజీరావు గారికి, సోదరుడు ప్రకాష్ అన్న గారికి, అన్నయ్య గౌడ్ గారికి, మహేందర్ అన్న గారికి, కౌన్సిలర్లు, అదేవిధంగా రాజయ్య గారికి, ఇక్కడ మా రాజు గారికి, రఫీక్ గారికి, శ్రీనివాస్ గారికి, అరుణ అరుణ బాబురావు గారికి, శ్రీ గుర్రాల శ్రీనివాస్ గారికి, కమిషనర్ గారికి, మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అబ్బాయి గౌడ్ గారికి, తిరుపతి గారికి, సోదరుడు వరప్రదీప్ గారికి, దామోదరన్న గారికి, అందరికీ, మన ఎంపీపీ బాలాజీరావు గారికి కూడా అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో కూడా దశల వారీగా కార్యక్రమాలు చేస్తాం. ఇలా ఎవరికి కూడా ఎలాంటి సందేహం అవసరం లేదు. తప్పకుండా సుల్తానాబాద్లో గత పది సంవత్సరాలు టౌన్ నిజంగా కూడా వెనకబడ్డది. మరి మనం వచ్చినట్టుగా ఎమ్మెల్యే గెలిచినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై డెబ్బై రోజులనే పేన్ ఆధార్ కార్డు సెంటర్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఎంఆర్ఓ కార్యాలయంలో పెట్టుకోవడం జరిగింది. దానికి ఎంఆర్ఓ గారు కూడా కృషి చేయడం జరిగింది. వాటితో పాటు ఇవాళ అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణానికి దాదాపు ఏడున్నర ఎనిమిది కోట్ల రూపాయలను నేను ఏవైతే చెప్పినా అవన్నీ కూడా నూతనంగా మంజూరు తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఎన్నికల తర్వాత, ఎందుకంటే రెండు మూడు రెండు మూడు రోజుల ఎలక్షన్ కోడ్ వెళ్తుంది. ఇప్పుడు ఏం చేద్దామన్నా కూడా కొత్త శాంక్షన్లు తీసుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ఎన్నికల తర్వాత మళ్ళీ ఎక్కడెక్కడ సుల్తానాబాద్లో అవసరం ఉన్నాయి అటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా ఐదు కోట్లు కానీ, పది కోట్లు కానీ, పదిహేను కోట్లు కానీ రాబోయే ఆరు నెలలు సంవత్సరం లోపలే గత పది సంవత్సరాలు జరిగినటువంటి అభివృద్ధి సుల్తానాబాద్లో వందకు వంద శాతం చేస్తుంది. ఇది గత పాలకులకు సవతి తల్లి ప్రేమ అయిపోయింది దీని మీద. ఇవాళ అటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే మేము ఈ ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంతంలో ఇక్కడ నీళ్లు తాగి పెరిగిన వాళ్ళం. ఈ ఈ గడ్డకు, ఈ సుల్తానాబాద్కు అన్యాయం చేసే పరిస్థితి లేదు. గతంలో కావాలని అన్యాయం జరిగింది. మరి ఇక్కడనే ఆర్ఎన్బి ఈ గారు ఉన్నారు. మరి వాళ్ళ మా ఐబీ ఆర్ఎన్బి ఆఫీస్ అది బంజరుతోటి అయిపోయింది. అది ఆడ ఒకప్పుడు వందల మందితో కలకలలాడే ఆర్ఎన్బి ఆఫీసు ఇవాళ అది పందులకు కుక్కలకు నిలయం అయిపోయింది. తప్పకుండా దాన్ని మొన్ననే ఈ గారు చెప్పినాం, నూతన భవనానికి ఎస్టిమేట్ చేయిన రెండు కోట్లు కానీ మూడు కోట్లు కానీ తప్పకుండా దాన్ని రాబోయే సంవత్సర కాలం లోపల మంజూరు ఇచ్చి టెండర్ పిలిపించి దాన్ని పనులు స్టార్ట్ చేయించాలని. అదేవిధంగా ఏవైతే సుల్తానాబాద్లో పోయినటువంటి ఆఫీసులు ఉన్నాయో అవన్నీ తిరిగి తీసుకురావడం కోసం అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని అందరినీ కలుపుకొని తిరిగి మళ్ళీ ఇక్కడ పాత తాలూకా ఇది ఇది ఇప్పుడు వచ్చిన తాలూకా కాదు, నైజాం ప్రభుత్వ పరిపాలన స్వాతంత్రం రాకముందు ఉన్నటువంటి ప్రాంతం ఇది. మళ్ళీ అన్నీ ఇక్కడికి వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తాను.